ట్రంప్ సర్కార్ ని హడలెత్తిస్తోన్న 50-51, 50 రాష్ట్రాలు 50 నిరసనలు ఒకే ఉద్యమం థీమ్తో 50-51 కాన్సెప్ట్ ఏర్పడింది. ఇమిగ్రేషన్ పాలసీని వ్యతిరేకిస్తూ నిరసనలు హోరెత్తించడమే దీని లక్ష్యం. నో కింగ్స్ డే అంటూ 50-51 ట్రెండ్ చేశారు వలసవాదులు. వెబ్సైట్ సృష్టించి ఎక్కడికక్కడ నిరసనలు ప్లాన్ చేశారు నిర్వాహకులు. అమెరికా ట్రంప్ది కాదు మనదే అంటూ వెబ్సైట్ లో ట్యాగ్ చేస్తున్నారు. ముందుగానే డేట్, టైం, ప్లేస్ ఫిక్స్ చేసుకునేలా ఈవెంట్ క్యాలెండర్ ఏర్పాటు చేశారు. ట్రంప్ దిగిపోయే వరకు నిరసనలు హోరెత్తించాలన్నదే ఈ వీరి లక్ష్యం. 50 రాష్ట్రాల్లో ఇప్పటికే 230 గ్రూపులు ఏర్పాటయ్యాయి. నెట్వర్క్ క్రియేట్ చేసిన తర్వాత 101 చోట్ల నిరసనలు వ్యక్తమయ్యాయి. న్యూయార్క్ టైమ్స్ లో నో కింగ్స్ డే కి భారీ యాడ్ ఇచ్చారు వాల్మార్ట్ వారసురాలు క్రిస్టీ. క్రిస్టీ ఇచ్చిన యాడ్ తో నిరసనలకు వేలాదిగా అమెరికన్లు మద్దతు పలికారు. 50-51 ట్రెండ్ అవడంతో ఇప్పటికే జూన్ 14 అమెరికా ఆర్మీ డే విఫలమైంది. నిరసనల నేపథ్యంలో అమెరికాలోని ఆయా రాష్ట్రాల్లో కాప్స్ కి సెలవులు రద్దయ్యాయి.